మబ్బు బాగా పడుతుంది, మళ్ళీ ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు. మా అమ్మ పులిహోర చేయటానికి అన్నం అయితే కడిగి పెట్టింది. పక్కన వంకాయ కూర కూడా ఒకేసారి వండేస్తుంది. ఎవరు వండుతుంది?
సాయితీ ఉంటుంది. కరివేపాకు కోస్తారా అందులోకి?
అయిపో ఉందిగా లేదా?
ఏది
మొన్న ఒకరోజు కర్రీ వంకాయ కూర వండితే బాగా వండానని చెప్పి రోజు నా చేత వండిస్తుంది. ఉల్లిపాయ పచ్చి అసలు ఎందుకు మా ఉల్లిపాయలు ఇన్ని కోసా? ఎప్పుడైనా ఉల్లిపాయలు ఎక్కువ కూడా తీపి వచ్చింది. అందుకే మా అమ్మ వండితే అట్లా ఉంది మొన్న కూర. వంకాయ కూరలు.
ఏముంది? దోసకాయ ఉందా? టమాటా.
ఏందమ్మా రాడికెళ్ళా? ఇట్లా ఇట్లా చూడు, పిల్లకలు చూపి, నీ పిల్లకలే తెచ్చి ఇదిగో నీ పిల్లకలే చూపి.
శ్రీకాకుళాడా మరి రా.
పసుపు వేసావా?
మొద్దు అంతా
కొంచెం
కారం
పచ్చిమిరకాయలు వేసానా? ఉల్లిపాయలు ఏంది?
తుబ్బలు పట్టిన పొలం వెళ్ళలేదా మీరు?
పొగాకు కదా పాడైపోద్దని కొట్టిరు.
మూత పెట్టి నీరు బీకు.
రామా.
చల్లగా ఉంది వాతావరణం అయితే. అమ్మా
అన్ని
ఇందా ఘనంగా తీయమున్నాయి.
కరివేపాకు వేసా
ముందుగా కరివేపాకు.
పైన పెట్టకూడదు.
ఇక మా అమ్మ పులిహోరకి తెచ్చింది.
కొంచెం నీళ్ళు చాలు. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే అయిపోయింది.
పసుపు
ఆ. ఛీ, ఛీ, ఛీ. ఇవాళ అరవై ఏళ్ళది.
బట్టలు వేసుకోవేంది?
ఆ, పదిహేను రోజులు వేసుకో. అరవై ఎనిమిదిగా అనుకుంటా, వాడు అరవై మూడు చెప్పాడు, అరవై నాలుగు చెప్పాడు.
చింతపండు పులుసులో కొంచెం వేద్దాం, ఇప్పుడు కొంచెం వేస్తాం.
ఉమ్మదింది, ఫ్యాన్ లేకపోతే ఉంది.
తాలింపు వేస్తాను.
పీట పీట తెచ్చుకొని
మినపప్పు ఆవాలు.
తీస్తారా? చింది చింది అన్నావా?
<laughs>
ఓహో, పేరు తెచ్చాడు పెట్టాడు. ఆగలేదు గోడ పెట్టి అమ్మని అమ్మని కావాల్సింది ఇంట్లో చేసుకెళ్తారు.
మా కోసానికి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయమంటే వేసావా?
కొత్తిమీర అయితే లేదండి.
వేయలేదా?
నానేం అయింది అయింది అన్న చిన్నులపాయ తీసా తీసి పెట్టా.
మరి అట్టా ఎప్పుడో ఉడికింది కూర, ఇంతసేపు ఉడకకూడదు మా.
వేద్దామని అంచి అలది కూడా తీసా. నాన్న ఉడికిందా కలిపావా కలిపావా అని గోల చేస్తుంటే
కారం వేయకూడదు మళ్ళీ. ఏది ఏది అల్లం?
వేసి ఉంది, ఏడే ఉంది.
లాస్ట్లో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేస్తే అయిపోయింది.
ఇట్లా ఇట్లాంటి వాటిల్లో బాగుంటాయి పచ్చి జీడిపప్పు.
ఎలాంటి ఎలాంటి ఈ దీంట్లో ఎలాంటి గరం
మంట తగ్గించేసి.
పోయిందమ్మా.
మంచిదమ్మా. గుడ్డు తిను.
అయిపోయింది. ఒరే ఆ చేస్తాను తినేది.
తింటున్నా పప్పులు అంటాడు.
తర్వాత తింటాడు తిను, అన్నం తిను అమ్మా.
ఉప్పులు తింటున్నా. అన్నం తినమ్మా.
ఇదిగో పప్పు, ఇదిగో పప్పు, ఆ పప్పు, ఆ పప్పు, హాయ్ పప్పు,
ఇది చూడు, బాగుందా నాన్న? వాడు తినడు, పెట్టలే తీసే.
పప్పు ఇదిగో.
నువ్వు బలవంతంగా పెట్ట బాగా, వాడు తినడు. ఇటు చూడు,
నాన్న పప్పు పప్పు అని పెట్టింది, నెలకుడు తినేవాడు మూసుకుని.
ఇటు చెయ్యి, ఆమ్ తిను. ఇటు చూడు, ఆమ్ తిను. పప్పు కాదు, ఆమ్ తిను. ఆ తిను, వద్దంట.
ఇద్దరుతావా? ఇద్దరికి అయితే అమ్మకల్యాణం
మరా
లేరా చేతారా
సమయం తీసి.
మళ్ళీ వెళ్తున్నారు మూలకు తీసుకురా. కాసేపు పప్పులు ఉన్నాయా? ఎందుకు పప్పులు వదిలితేవా? పప్పులు ఉన్నాయి ఎట్లా?
పచ్చిమిరకాయలు కూడా వేయించావు కామా.
టోపీ.
అయిపోయినాయి అంటే వేడి వేడిగా ఉన్నాయి.
అప్పుడు చూసా, ఒక ఆటో కదులుతుంది.
బా, చూడంగానే చూడు పచ్చిమిరకాయలు
తాగు
అడుగు సమోసా కొరికి కొరికి చిన్నది.
భలే ఉంది మా.
కోపడతాడు.
ఏంది ఇదంతా?
ఫినిష్ మాకు అదంతా ఫినిష్.
నా
ఇంకోళ్ళు వెళ్ళారు పిల్లలకి. ఏది తెచ్చింది? సమోసా, బాదం పాలు.
మంచు ముక్క మంచు ముక్క
ఇందులో ఉన్నాయి అక్కడ
ఏంటా
చక్రాలు, చెక్కలు, మిఠాయి, అబ్బాయిలకి చక్రాలు.
మంచు ముక్క.
కళాకారు
తినే తెచ్చారా ఏంది?
ఒక్క టేస్ట్ చేసి అలా పండింది అంటే ఇవి వంద రూపాయలు.
బీపురంలో పెడితే వంద.
అదే మన ఇంటి ముందుకు వస్తే ఈ రెండు వందలు పెట్టుకోవాలి, తేడా ఉంది. మళ్ళీ సరుకు కూడా బాగలేదు మన ఇంటి.
నాన్న తింటున్నాడా?
అమ్మమ్మ చీరలు
అవ్వో,
కలర్స్ చూడు, ఇదొక కలర్
ఎప్పుడు ఇలాంటి చీరలు తెచ్చుకుని కింద పెట్టి, కింద కూర్చో, కింద కూర్చో, కూర్చో యువత.
పైన మార్చా, అందుకే కలర్స్ మార్చా. ఒక రంగు ఇది మూడు జాకెట్లు, ఈ కలరు చీర జాకెట్లు.
ఏం బాబు తెలియ వీడా చీరలు ఒకటి మూడు వందల యాభై రూపాయలు.
ఎంత అయినాయి చీరలు?
జాకెట్ నాలుగు వందల యాభై.
అయిపోయిందా?
జాకెట్ వంద రూపాయలు.
ఏం చేస్తా?
తక్కువ రకం తెస్తే రెండు సార్లు తీసుకోవాల్సి వస్తుంది. కుట్టుకూలే ఉంటుంది వంద రూపాయలు. అందుకని.
చెక్కలు,
మిఠాయి, మిఠాయి అదే జిలేబీ, కలాకాని, మిఠాయి, పకోడీ, అబ్బాయికి చక్రాలు,
పకోడీ, అబ్బాయికి చక్రాలు. ఆడబెట్టు.
చిక్కా.
నీ కామాము నీదా?
ఆ, నానేమన్నాడు.
ఫోన్ వచ్చి బాదం
సరే. సంచులు.
బాదం పాలు తీసుకో.
చిన్న పాప, చిన్న పాపకి
వద్దులే, వాటి కుందులే. చాలా అంట.
చాలా ఎప్పుడు తాగేస్తాను.
తాగమ్మా.
చాలు బా.
వద్దంట.
ఆ.